Hi friends, welcome back to our channel. Friends అందరు ఎలా ఉన్నారండి? దీపావళి పండుగ అందరూ ఎలా చేసుకున్నారు? నేను కామెంట్ చేయమన్నాను, ఎవరైతే కామెంట్ చేయలేదండి. షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను నేను. మేము ఊరికి వెళ్తున్నామని చెప్పాను, చూపించాను కదండి. ఊరిని ఇంటి దగ్గర నుంచి వెళ్ళింది, ఊరికి వెళ్ళాక ఏం చేసాము ఏంటి అనేది చూపించాను కదా. అన్నీ చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. సపోర్ట్ చేసిన మీ అందరికైతే చాలా thank you అండి. మేము ఇంకా నెక్స్ట్ షార్ట్ వీడియోస్ పెట్టాను కదా, ఇంకా లాంగ్ వీడియోలో ఏమేమి చేసాము అంతా క్లియర్గా చూపిద్దామని అయితే అనుకుంటున్నాను. ఎలా ఉంటున్నాయి ఫ్రెండ్స్ నా వీడియోస్, మీకు నచ్చుతున్నాయా లేదా? నచ్చితే అయితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. మీరు ఎలా చేసుకున్నారండి దీపావళి పండుగ? అందరైతే బాగా చేసుకున్నారైతే అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ మా ఊరికి రండి, మా ఊరు చూపిస్తాను. మా ఇంటికి రండి, మా ఇల్లు చూపిస్తాను, రండి ఫ్రెండ్స్. ఇదిగోండి మేమైతే ఊరికైతే వెళ్ళాము. ఊర్లో అయితే చూసే ఉంటారు పని ఏమేమి చేశాను ఏంటి అనేది. దీపావళికి నోములు ఉన్నాయని చెప్పాను కదా. ఇదిగోండి నోముకి ఏమేమి చేశాము, ప్రసాదాలు ఏంటి, మీరు ఎలా చేస్తారో మేము ఎలా చేస్తామో చూద్దురు కానీ ఇదిగోండి ఆ రోజు దీపావళి రోజు అయితే ఇలా చేసాము. దీపావళి అంతా పండగ అంతా రెడీ చేసి పెట్టుకున్నాక, ప్రసాదాలు పాలవెల్లి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక నెక్స్ట్ దీపాలు కూడా రెడీ చేసి పెట్టామన్నమాట. నైట్ 6:30కి ఆ టైంకి అయితే నోముకున్నాము. మార్నింగ్ అలా నివాళులు. ఇదిగోండి మా ఇల్లు, ఇంట్లోకి అయితే రండి చూద్దాము. కానీ చూసే ఉంటారు కదా ఇంతకుముందు వీడియోస్లో. మేము ఎక్కువ అయితే పండగలన్నీ హాలిడేస్ వస్తే అయితే ఇక్కడే ఉంటామన్నమాట. ఊరికే వచ్చేస్తాము మ్యాక్సిమం. మా పిల్లలకి కూడా ఊర్లోనే హాలిడేస్ వస్తే ఇక్కడ ఉండడమే ఇష్టం అన్నమాట. ఇదిగోండి అప్పుడు నేను కూరగాయ చెట్లు పెట్టాను కదా, చూపించాను కదా, బెండకాయలు, గోకరకాయలు, చిక్కుడుకాయ అన్నీ అవైతే పోయాయి, తీసేసామన్నమాట చెట్లు. నెక్స్ట్ ఇంకా వేరే అయితే పెట్టాలి. ఇంకా కొన్ని కూరగాయ చెట్లు అయితే ఉన్నాయన్నమాట. ఏంటి ఇక్కడ హాల్ అంతా ఖాళీగా ఉంది అనుకుంటున్నారా? మేము ఒకసారి ఫంక్షన్ చేసాం కదండి, ఆ టైంలో అయితే మేము టీవీ ఇవన్నీ తీసైతే అత్తయ్య మామయ్య అయితే ఇంకొక రూమ్లో పడుకుంటారనమాట. ఇంకా వాళ్ళకి ఇక్కడ అక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది, పడుకునే వరకు నైట్ వరకు చూస్తారని అదైతే తీసి అక్కడే పెట్టాము, అక్కడే ఉందన్నమాట. మేము ఉండం కదా, ఎక్కడైతే ఏంటంటే. ఇదిగోండి ఇంకా ముందు రోజు మార్నింగ్ అయితే నేను వెళ్ళానని చెప్పాను కదా, ఈవినింగ్ పిల్లలు వస్తారని చెప్పాను. వాళ్ళకి స్కూల్ ఉందనమాట, స్కూల్కి పంపించేసి నేను వెళ్ళాను. వాళ్ళని అయితే బస్కు రమ్మని చెప్పాను, బస్కు వస్తారని చెప్పేసి నేను అక్కడ వెయిట్ చేస్తున్నాను, తీసుకెళ్తున్నాను అనమాట. అది మా ఊరు ఆర్చ్. మా ఊర్లో నుంచే రైల్వే ట్రాక్ ఉంటుంది. అక్కడ ఆగినప్పుడైతే ఆ రోజు ట్రైన్ వెళ్ళలేదు. మ్యాక్సిమం మాకైతే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అయితే రైల్వే గేట్ పడుతుంది. అలా అయితే మాకు ఒక హాఫ్ అన్ అవర్ అట్లయితే వెయిట్ చేస్తాము. మేము ఆ రోజు వెళ్ళిన టైంకి అయితే పడలేదు. నెక్స్ట్ ఈవినింగ్ అంతా పని అయిపోయిన తర్వాత అయితే ఇంట్లోకి ఏం చేయలేదని చెప్పేసి ఆ రోజు బూరెలు ఇంకా కొన్ని కారపూస అయితే చేస్తున్నాను చెప్పాను కదండి. అప్పటికి నైట్ అయిపోయింది. నెక్స్ట్ డే మళ్ళీ నాకు టైం ఉండదు, పండగ పని ఉంటుందని చెప్పేసి సాయంత్రం పూట అప్పుడు 6-6:30 అవుతుందన్నమాట. పిల్లల్ని తీసుకొచ్చాకే తీసుకొచ్చిన తర్వాత అయితే ఇవి స్టార్ట్ చేశాను. అప్పటికైతే సరిపోయింది. ఎంత పండగ పని అంతా చేసుకొని ఇల్లంతా క్లీన్ చేయాలి కదా, నోములు అంటే మొత్తం అన్ని సామాన్లు అయితే బయట పెట్టుకొసుకొని మొత్తం క్లీన్ చేసుకోవాలి, అంతా వాటర్ కొట్టేసుకొని అన్నీ అయితే పనులు చేసుకోవాలి. అంతా చేసి నెక్స్ట్ మళ్ళీ స్కూల్కి పిల్లల్ని పంపించుకొని అంతా చేసుకునే వరకు అయితే సరిపోయింది. పిండి వంటలు అయితే చేసామండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా నివాళీలు అనమాట. నివాళీలు అయితే ఎర్లీగానే పట్టాలి కదా. ఇంకా పిల్లలైతే లేవలేదు, నేనైతే లేసాను. లేచి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి కదా, వాళ్ళు లేసే వరకు అయితే ఇల్లు పని చేసుకుంటా అని చెప్పేసి లేసానండి. లేచి చుట్టూ అంతా క్లీన్ చేసుకొని వాటర్ కొట్టుకొని, ముందు రోజు వాటర్ కొట్టాను, అయినా మళ్ళీ కొట్టాలనిపించింది పండగ కదా అని చెప్పేసి ఇంకా వాటర్ కొట్టుకొని ముగ్గులు పెట్టుకొని ఇవన్నీ చేసుకునే వరకు అయితే టైం పడుతుంది కదా. అంతా వాటర్ కొట్టేసి ఇంకా ముగ్గులు అయితే పెట్టేశానండి. ముగ్గులు కూడా పెద్దగా పెట్టడానికైతే టైము సరిపోదని చెప్పేసి చిన్న ముగ్గులే పెట్టాను. నెక్స్ట్ ఇంకా చాలా పని ఉంది. ఆ పని తలుచుకుంటేనే భయం వేస్తుంది అనమాట, కంప్లీట్ అవుతుందా లేదా అని. ఇంకా నాకు హెల్ప్ చేయడానికి కూడా ఎవరు లేరు, పిల్లలు కూడా చిన్నవాళ్ళు. అత్తమ్మకైతే అసలు ఓపిక ఉండదు చేయడానికి, వాళ్ళు ఎవరైతే ఏం చేయలేరు, పైన పైన అంటే ఏమో చేయగలుగుతారేమో. మొత్తం పని అయితే నేనే చేసుకోవాలి. పండగ ఇటు పిల్లలు అటు పెద్దవాళ్ళు కదా, ఇబ్బంది అవుతుందన్నమాట. అలా నేను టైంకి చేయగలుగుతానా చేయలేనా అని అయితే టెన్షన్గా ఉండేది. ఎలానైతే మొత్తం చేసుకున్నాను. ఇంకా పొయ్యి దగ్గర అయితే అలుక్కొని ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. నాకు ఇలా ముగ్గు ఇట్లా చేయితో వేయడం అయితే చాలా ఇష్టం అనమాట. అది ఎప్పుడు కూరల పున్నం ఆ టైంలో వేస్తారు కదా, అలా గీతల ముగ్గులు అవి అయితే నాకు వేయడం ఇష్టం అనమాట. పొయ్యి దగ్గర అయితే నేను అలానే వేస్తాను. అంత పని కంప్లీట్ అయ్యి పిల్లలు లేపి స్నానాలు చేయించి నెక్స్ట్ అయితే నివాళిలో అయితే పడుతుంది పాప. ఇక్కడ ఆమె డిమాండ్ ఏంటంటే, నాకు ఈరోజు మనీ ఎంత ఇస్తారు డాడీ తమ్ముడు అని చెప్పేసి అక్కడ అడుగుతుందనమాట. వాళ్ళేమో ఎందుకు ఇవ్వాలి మనీ అని చెప్పేసి అంటున్నాడు వాడు. తమ్ముడు అయితే నేను ఇవ్వను నేను ఇవ్వను అంటున్నాడు. వాడికి తెలియదు కదా ఎందుకు ఏంటి అనేది. అక్కడైతే తీసుకొని ఇంకా నివాళి పడుతుంది. అక్కడ జోకులు వేసుకుంటున్నారనమాట. మా మామయ్యకు కూడా పడుతుంది, తాతయ్య కూడా. తాతయ్య అయితే ముందే డబ్బులు తీసి పెట్టాడు, మీరైతే ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అంటుంది మా పాప. అయితే నేనన్నాను నీ భయానికైతే ఇస్తుండు తాత, నువ్వు తిడతావని చెప్పేసి అని. ఇక్కడ వాళ్ళ అమ్మమ్మ దగ్గర నాన్న అయితే పండగకి ఏం రాలేదు, అమ్మ వచ్చింది. అమ్మమ్మ దగ్గర తాతయ్య నానమ్మల దగ్గర అయితే పిల్లలు ఆశీర్వాదం తీసుకున్నారు. వాళ్ళ తమ్ముడికి అయితే ఇక్కడ స్వీట్ ఇంకా వాడికి ఏమొద్దు అంటే నాకు స్వీట్ పెట్టాలని చెప్పేసి మరీ తిడుతూ వాడికి షుగర్ అయితే నోట్లో పోస్తుందనమాట. ఇక్కడ ఇదిగోండి మా బాబు వాళ్ళ తాతయ్య నానమ్మ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నాడు. పాప కూడా తీసుకుంది, కానీ పాపే వీడియో షూట్ చేస్తుంది అనమాట అక్కడ.
నెక్స్ట్ అవన్నీ నివాళులు అయిపోయిన తర్వాత టీ పెట్టుకొని తాగి ఇంకా నెక్స్ట్ ఇంకా తినడానికైతే లేదు, ఆ రోజు ఉపవాసాలే కాబట్టి వంట పని ఏం లేదు. అత్తయ్య మామయ్య వాళ్ళకైతే కొంచెం జ్యూసు పాలు అవైతే ఇచ్చేసాను. అవన్నీ చేశాక పూలు అయితే తీసుకొచ్చారు. పూలు తీసుకొస్తే పూలు కుచ్చడానికే టైం ఎంత సరిపోయిందనమాట. ఆ పువ్వులు ఏదో ముందు రోజు తీసుకొస్తే కాస్త నైట్ టైము లేట్ అయినా పువ్వులని కుచ్చి పెట్టుకునే వాళ్ళం. ఆ పూలు గుచ్చి పెట్టుకుంటే కొంచెం పనన్నా తగ్గేది. ఇక్కడే పువ్వులు కుచ్చుకుంటూ అదే రోజు తోరణాలు కట్టు, అదే రోజు ప్రసాదాలు ఇవన్నీ అయ్యే వరకు అయితే టైం పట్టిందండి. ఇంకా వీళ్ళు అమ్మ అత్తమ్మ వాళ్ళైతే ఈ పని అయితే కొంచెం కూర్చొని ఇలాంటివి అయితే చేయగలుగుతారు. ఇంకా వేరే అయితే ఏం చేయలేరు కదా. అన్నీ అయితే నేనే చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళకి వంట అవన్నీ అయితే ప్రిపేర్ చేయాలి. ఇక్కడ ఏంటి చేస్తున్నా అనుకుంటున్నారు, అవి నోము దండలు ఉంటాయి కదండి, మనం నోముకునే దండలు. అవి పాత దండలు ఆవు పాలతో అయితే శుభ్రం చేసుకొని ఆరపెట్టుకొని వీటికి కొత్త దండలు జోడించి మళ్ళీ దేవుడి దగ్గర అయితే పెట్టాలన్నమాట. ఇవి మళ్ళీ ఆరవు కదా ఆ టైం వరకు అని చెప్పేసి ఆవు పాలతో క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అందరూ ఇలానే చేస్తారండి. ఇంకా నెక్స్ట్ ప్రసాదాల దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఒకటొకటి ఒకసారి ఒకటొకసారి అలా చేసుకుంటున్నాను. ఇక్కడైతే ప్రసాదాలు చేస్తున్నానండి. ఇక్కడ పరమాన్నానికి, ఇదైతే బూరెలకి, కలగాయ కూరకి, ఇంకా కొన్ని పప్పు అలాంటివి అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను. అక్కడ అది చూసుకుంటూ ఇక్కడ మళ్ళీ వీళ్ళు ఎలా చేస్తున్నారు, ఎలా గుచ్చుతున్నారు అని చెప్పేసి వీళ్ళు మా పాపను గుచ్చమంటే ఇక్కడ ఆటలు ఆడుతుంది ఆమె. చేసిందిలేండి పాపం, ఆమె ఏజ్కి ఆమె అయితే చేసింది, తలా ఒక పని అయితే చేశారు. ఇక్కడ పాలవెల్లి అయితే క్లీన్ చేసి పెట్టాము. ఈ పాలవెల్లికి కుంకుమ గంధం బొట్లు పెట్టి వీటికి కూడా పాలవెల్లి రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ బూరెలకైతే నేను పిండి కలిపి పెట్టుకున్నాను. ముందు రోజే కొన్ని చేశానని చెప్పాను కదా, ఈ రోజైతే దేవుడి వరకే కొన్ని చేస్తున్నాను అనమాట, ప్రసాదం వరకు. ఇక్కడ కొంతమందికి కొన్ని రకాలుగా ఉంటాయి నోములు కూడా, కొంతమందికి ప్రసాదాలు కూడా లెక్క ఉంటాయి కదా, కొంతమందికి 21 అని రాసులని, మాకైతే 5 5 అనమాట. ఇక్కడ పాలెల్లి కడుతున్నారు, వాళ్ళ డాడీ పిల్లలు ఇద్దరైతే కలిసి కడుతున్నారు. మా మామయ్య ఏమో బయట గేటుకి డోర్లకి అయితే మామిడాకులు తోరణాలు కడుతున్నారండి. మా బాబు అయితే కట్టి ఏదో చేశానంటే చేశానని చెప్పేసి అలా చేశాడు, బయటకైతే వెళ్ళిపోయాడు. ఇంకా పాప అయితే కడుతుంది. వాళ్ళు కూడా ఎక్కువసేపు కట్టలేరు కదా, వాళ్ళకి ఆడుకోవాలని ఉంటుంది. కానీ ఇక్కడ నాకు ఒక్కదాన్నే అవుతున్నా అని చెప్పేసి వాళ్ళైతే హెల్ప్ చేశారు. చెప్పాము రమ్మని చెప్పేసి బంధువులకు కూడా, కానీ పండగ కదా ఆ రోజు అందరూ దీపాలు పెట్టుకుంటారు అలా అని చెప్పేసి ఎవరైతే రాలేదు. ఒక్కొక్కసారి అయితే వస్తారు, ఈసారి అయితే ఏమో రాలేదు. ఇంకా నెక్స్ట్ పాలవెల్లి అయితే రెడీ అయిపోయిందండి. బంతి పువ్వులతో, ఇంకా మామిడాకుతో, సీత జడ పువ్వులు, జిల్లేడు పువ్వులు, తంగేడు పువ్వు, బంతి పువ్వులు, గన్నేరు పువ్వులు, నందివదన పువ్వులు, ఈ పువ్వులన్నిటితో అయితే పాలవెల్లి కట్టాము.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా పాలేలి కట్టడము, డెకరేషను, ఇంకా ప్రసాదాలు ఇదంతా అయితే అవుతుందండి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ పంతులు గారు రావడము, ఇంకా పూజ చేయడమే మిగిలిందనమాట. నెక్స్ట్ పూజ వీడియో, దీపాలు పెట్టింది అదంతా అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఏంటంటే ఇది ఇంకా లెంతీ అవుతుందని చెప్పేసి ఈ వీడియో అయితే ఇంతవరకే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో కూడా చూస్తారు కదా. Thank you అండి అందరికీ అయితే.